IAS institute నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 years ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. పేదవారికి పంపిణీ చేస్తున్న రేషన్ సరుకుల్లో బియ్యానికి బదులుగా నగదు ఇచ్చేందుకు సిద్ధమైంది. రేషన్ బియ్యం పక్కదారి పడుతుండడంతో నగదును పంపిణీ చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. రేషన్ బియ్యం ఎక్కువ శాతం ఇతర దేశాలకు ఎగుమతులు అవుతుండడం వల్ల ఈ నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే సబ్సిడీతో ఇచ్చే రేషన్ బియ్యానికి విలువ కట్టి అందుకు సమానమైన నగదును చెల్లించాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. తాము భరిస్తున్న సబ్సిడీ ఆర్థిక భారాన్ని నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకే జమ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన నిర్ణయం త్వరలో వెలువడే అవకాశాలున్నాయని ఢిల్లీ వర్గాలు చెబుతున్నారు. నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తే రేషన్ బియ్యం అక్రమ రవాణాకు చెక్ పెట్టవచ్చని భావిస్తున్నారు. దీనిపై అధ్యయనం చేసిన తర్వాత తుది నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. ఇటీవల ఏపీలోని కాకినాడలో 500 టన్నులకు పైగా రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న విషయం ప్రభుత్వం గుర్తించింది. సముద్ర మార్గం గుండా ఇతర దేశాలకు తరలించనున్నట్లు తెలుస్తోంది. ఇంత పెద్ద మొత్తంలో బియ్యం తరలింపు గుట్టు బయటపడడంతో రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. అంతేకాదు, రేషన్ బియ్యం కూడా లబ్ధిదారులు వండుకోకుండా బయట మార్కెట్లో అమ్ముకుంటున్నట్లు తెలుస్తోంది. దీంతో మధ్య మార్గంలో దళారులు చేతిలో పెద్ద మొత్తంలో డబ్బులు మారుతున్నాయి. ఇలాంటి వాటి వల్ల కేంద్రానికి పెద్ద మొత్తంలో నష్టం వాటిల్లుతుంది. పేదల కోసం పంపిణీ చేసే రేషన్లో దళారులు కొల్లగొట్టేస్తున్నారు. దీంతో కేంద్రం నేరుగా లబ్ధిదారులకే నగదును చెల్లించేందుకు నిర్ణయం తీసుకోబోతోంది. చూద్దాం దీనిపై త్వరలో ఎటువంటి నిర్ణయం వెలువడుతుందో.